నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏ వయసుకు ఆ ముచ్చట అని మన పెద్దలు ఊరికే అనలేదండి. పిల్లల చదువులు, ఉద్యోగాలు, వారి హడావుడి చూస్తూ ఉంటే ఏదో పరుగు పందానికి సన్నద్ధమవుతున్నట్లుగానే ఉంటుంది. ఎవ్వరికీ క్షణం తీరిక లేదు. పిల్లలు ఆరు బయట ఆడుకోవడం, సెలవులకి అమ్మగారి ఊరెళ్లడం ఎప్పుడో మర్చిపోయారు. ఇక యువతి యువకులు ఒళ్ళో పసిపాపని పెట్టుకుని కూర్చున్నట్లు ఎప్పుడు చూసినా కంప్యూటర్ని పెట్టుకుని తెగ పనిచేసేస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్లతో కాసిని కబుర్లు చెప్దాం, పోనీ వాళ్ళు చెప్పే మాటలు విందాం అన్న ధ్యాసే ఉండదు. చెవులకి ఇయర్ ఫోన్లు తగిలించుకొని ఏ స్నేహితునితో మాట్లాడడమో లేదంటే పాటలు, FM radio వినడమో చేసేస్తూ ఉంటారు. ముందు ఈ కార్యక్రమం చూడండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. Friends, ఇవాళ మనం శ్రీనగర్ కాలనీలో ఉన్న వీన్స్ బ్యూటీ పార్లర్లో ఉన్నాం. మరి మన ఎక్స్పర్ట్ జ్యోతి గారు ఇవాళ మనకి 40+ ఏజ్ స్కిన్ వాళ్ళకి ఎలాంటి ఫేషియల్ యూస్ చేయొచ్చో చూపించడానికి రెడీగా ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? హాయ్ జ్యోతి గారు.
హాయ్ అండి.
జ్యోతి గారు, జనరల్గా 40 years దాటాక వాళ్ళ స్కిన్ బాగా లూజ్ అయిపోతూ ఉంటుంది, అంటే బ్రైట్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. మరి అలాంటి వాళ్ళకి ఎలాంటి ఫేషియల్ యూజ్ చేయాలి?
యాక్చువల్గా ఇప్పుడు 40 అబవ్ వాళ్ళకి స్కిన్ లూజ్ అయిపోయి వాళ్ళకి ఎలా అంటే డల్నెస్ ఫేస్లో స్టార్ట్ అయిపోతుంది. అలాంటి వాళ్ళకి టైట్గా ఉండాలన్నమాట. స్కిన్ టైట్గా ఉండడానికి ఒక ఫేషియల్ ఉంది, టైటనింగ్ ఫేషియల్ అంటారు దాన్ని, దాన్నే థెర్మో హర్బ్ కూడా అంటారు.
ఓకే ఓకే ఓకే, చూద్దాం ఆ ఫేషియల్.
ఆ ఫేషియల్ చేసుకోవచ్చండి. యా షూర్ అండి. అపర్ణ చూడండి, ఈమె స్కిన్ వచ్చి చాలా లూజ్గా ఉన్నది. ఏజ్ అనేటప్పటికి మనకి ఫస్ట్ స్కిన్ ఇట్లా లూజ్ అయిపోతుంది అనమాట. ఈ ఫేషియల్ వల్ల ఏమవుతుంది అంటే మనకి స్కిన్ అంతా టైట్ అయ్యి ఏజ్ అనేది nearly 2-3 years, I mean below 5 years లోపే తగ్గుతుంది మనకి.
ఓకే
ఈ స్కిన్కి ఫస్ట్ మనం క్లీన్జింగ్ చేసుకోవాలి.
ఓకే
క్లీన్జింగ్ చేసుకున్న తర్వాత స్క్రబ్బింగ్ చేసుకుంటూ ఉందామా, మొదలు పెడదామా?
ఓకే. అంటే ఇప్పుడు క్లెన్జింగ్ అంటే ఫేస్లో ఉన్న మురికి అదంతా తీసేస్తుంది, క్లీన్ చేస్తుంది.
ఫస్ట్ మనం బయట నుంచి వస్తాము, ఎండలో నుంచి పొల్యూషన్ నుంచి వస్తాం. ఫస్ట్ అది క్లీన్జింగ్ అంటే డీప్ క్లీన్ చేసుకొని అప్పుడు స్టార్ట్ చేయాలి ఎనీ వన్ ఫేషియల్. ఎందుకంటే ఫేషియల్ అనేది లోపల డీప్ నుంచి మనకి లేయర్ నుంచి సెకండ్ లేయర్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ డస్ట్ మొత్తం క్లీన్జింగ్ చేయకపోతే లోపలికే ఉంటుంది.
ఓకే ఓకే
అందుకని సో క్లీన్ చేసుకొని మొదలు పెట్టాలి ఎప్పుడైనా సరే.
ఓకే. సో దీంతో మసాజ్, క్లెన్జర్తో మసాజ్ అదేమీ అవసరం లేదు, జస్ట్ కాటన్తో వేస్తే చాలు.
అవసరం లేదండి, ఓన్లీ కాటన్తో రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది.
కాటన్తో వాటర్ తోటి ఫస్ట్ క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ స్క్రబ్ స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే. ఇది only plain water, cool water అంతే.
కూల్ వాటర్ తోటి. ఇప్పుడు స్క్రబ్బింగ్ ఇది.
ఓకే.
ఈ స్క్రబ్ వచ్చి అప్ డైరెక్షన్లోని హార్డ్ స్ట్రోక్స్ ఇవ్వాలి కొంచెం, ఎందుకంటే లైట్ స్ట్రోక్ అనేది మనకి
ఓకే. అంటే ఇది ఫ్రూట్ స్క్రబ్బా లేకపోతే ఈ టైట్నింగ్కి సపరేట్గా ఏమైనా స్క్రబ్ ఉంటుందా?
టైట్నింగ్కి సపరేట్ స్క్రబ్స్ దొరుకుతాయి, అదే యూస్ చేయాలి.
ఓకే.
నార్మల్ స్క్రబ్స్ యూస్ చేయకూడదు.
ఓకే.
నీట్గా మొత్తం ఫేస్ అంతా క్లీన్ చేసేసేసుకొని వచ్చేస్తుంది దీనివల్ల.
లోపల ఉన్న డెడ్ సెల్స్ అంతా వచ్చేస్తుంది దీనివల్ల. ఓకే.
అపర్ణ, ఇది మసాజ్ క్రీమ్.
ఓకే.
ఇది టైట్నింగ్ మసాజ్ క్రీమ్ అంటారు. నార్మల్ మసాజ్ క్రీమ్కి ఈ క్రీమ్కి డిఫరెన్స్ ఏంటంటే ఇది కొంచెం స్టిక్కీ ఉంటుంది.
ఓకే.
నార్మల్ మసాజ్ క్రీమ్ ఎలా అంటే మనం ముట్టుకోగానే ఇట్లా లూజ్గా ఉంటుంది, ఇది కొంచెం స్టిక్కీ ఉంటుంది అనమాట.
లూజ్గా ఉంటుంది కదా. యా. ఓకే.
ఓన్లీ ఏజ్డ్ స్కిన్ వాళ్ళకి మాత్రమే ఇది యూస్ చేస్తాం కాబట్టి ఇది కొంచెం స్టిక్కీ ఉంటుంది. ప్యాక్ ఏమో ఇంకా దీనికన్నా ఇంకా స్టిక్కీ ఉంటుంది.
అంటే ఇది ఫ్లేవర్స్లో దొరుకుతుందా లేకపోతే దీనికి సపరేట్ ప్యాక్ ఉంటుందా?
అలా ఏముండదు, ఓన్లీ సపరేట్ ప్యాక్ ఉంటుంది దీనికి. సపరేట్ ప్యాక్లోనే మొత్తం అన్నీ వాడు ఇంక్లూడింగ్ ఇస్తాడు.
ఓకే.
అట్లా ఫస్ట్ మసాజ్ మొదలు పెడదాం దీన్ని.
అంటే ఇది ఎలాంటి స్కిన్స్కి యూజ్ అవుతుంది? టైట్ స్కిన్స్ అంటే ఆయిలీ స్కిన్స్ మూడు ఉంటాయి కదా.
అంటే ఏజ్ లేకపోయినా కొందరికి నార్మల్గానే ఏజ్లు ఎట్లాంటి క్రీమ్స్ వల్లనో లేకపోతే మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ వల్లనో ఏజ్ డల్ అయిపోతూ ఉంటారు.
అవును.
స్కిన్స్ డల్ అయిపోయి ఎలా అంటే వాళ్ళు బ్రైట్నెస్ కోల్పోయిన వాళ్ళకి కూడా చేయించుకోవచ్చు ఇది.
ఓకే.
ఆఫ్టర్ 40 years అని లేదు, ఎనీ వన్ వాళ్ళు చేసుకోవచ్చు.
అంటే ఏ స్కిన్ అయినా, ఇప్పుడు ఆయిలీ స్కిన్ అయినా లేకపోతే డ్రై స్కిన్ అయినా?
ఆయిలీ స్కిన్ వాళ్ళు కానీ కాదురా, only looser skin. Loose skin అంటే డ్రై స్కిన్ వాళ్ళకి తొందరగా యూఎస్ అనేది లూజ్ అవుతుంది స్కిన్ అనేది.
ఓకే.
సో ఆయిలీ స్కిన్ వాళ్ళకన్నా డ్రై స్కిన్ వాళ్ళకి ప్రిఫర్ ఎక్కువ.
డ్రై స్కిన్ వల్ల యూజ్ అవుతుంది. ఓకే.
అపర్ణ, ఇప్పుడు ఫోర్ హెడ్ కూడా చేయడం అయిపోయింది.
ఓకే.
నెక్స్ట్ దీని తర్వాత మసాజ్ క్రీమ్ తర్వాత ఇది రిమూవ్ చేసేసుకొని వాటర్ తోటి, కూల్ వాటర్ తోటి నెక్స్ట్ జెల్ యూస్ చేయాలి.
ఓకే. ఓకే. అంటే మసాజ్ అయ్యాక దాన్ని ఒక 5 minutes ఉంచడం అలా ఏం అవసరం లేదా?
లేదు లేదు, మసాజ్ మనం 15 minutes చేయాలి.
వెంటనే? ఓకే.
ఫస్ట్ స్క్రబ్ వచ్చి 15 minutes, తర్వాత మసాజ్ 15 minutes, Gel వచ్చి 2 or 3 minutes.
Okay. Okay.
Gel ఏంటంటే రిలాక్స్ స్ట్రోక్. ఆల్రెడీ మనం స్కిన్ని పుష్ చేసాం కదా, పుష్ చేసిన స్కిన్ని రిలాక్స్ అవ్వడానికి జెల్ అనేది యూస్ చేయాలి.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఇది రిమూవ్ చేసుకుందాం రా.
ఓకే.
అపర్ణ, ప్యాక్ ఇది చాలా స్టిక్కీగా ఉంటుంది.
ఓకే. అంటే దీంట్లో రోజ్ వాటర్ కానీ అలాంటివన్నా మిక్స్ చేసుకుని వేస్తే కొంచెం ఫ్రీ అవుతుంది కదా.
మనం నెక్ ఈ స్కిన్ వాళ్ళకి ఇది టైట్గానే, మనం టైట్నింగ్ ఫేషియల్ కదా యూస్ చేసేది, So ఇంతే స్టిక్కీగా ఉండాలి.
Yeah! Okay. ఓకే.
ఇది అప్ డైరెక్షన్లో స్టిక్గా ఉంటుంది కాబట్టి ఫింగర్ తోటి చాలా జాగ్రత్తగా వేసుకోవాలి ఇది. అపర్ణ, ప్యాక్ వేయడం అయిపోయింది కదా. ఇప్పుడు ఐప్యాడ్స్ తీసుకొని ఐస్ మీద పెట్టేసేసుకొని
Okay. Relaxation కోసం.
రిలాక్సేషన్ కోసం పెట్టేసేసిన తర్వాత ఇది ఒక 10 minutesలో డ్రై అయిపోతుంది.
ఓకే.
డ్రై అయిన తర్వాత రిమూవ్ చేసుకుందాం.
తీసేసి.
10 minutes leave it.
Okay.
Aparna, 10 minutes అయిపోయింది, ఆరిపోయింది చూడండి ఫేస్ అంతా ఇట్లా స్టిక్కీగా మనకి పౌడర్లా వచ్చేస్తుంది.
అవును. అవును.
దీన్ని మొత్తం ఫస్ట్ వాటర్ స్ప్రే చేసుకోవాలి. రిమూవ్ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా రిమూవ్ చేయకూడదు, ఎందుకంటే స్కిన్ స్ట్రెస్ అయిపోతుంది, ఇది చాలా టైట్గా పడుతుంది స్కిన్.
ఓకే. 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 పట్టేసి ఉంటుంది కదా!
అందుకని వాటర్ స్ప్రే తీసుకొని వాటర్ లైట్గా నెక్ వేసుకొని లైట్గా అప్లై చేసుకోవాలి నెక్ మొత్తం, ఫేస్ మొత్తం. ఇలా అంటే లూజ్ అవుతుంది కదా ఆ ప్యాక్, లూజ్ అయిన తర్వాత రిమూవ్ చేసుకోవాలి.
ఓకే. అంటే ప్యాక్ వేసినప్పుడు ఫేస్ కదపకూడదు, నవ్వటం అలాంటివి చేస్తే రింకిల్స్ పెరుగుతాయి అంటారు. అది ఎంతవరకు కరెక్ట్?
అది 100% కరెక్ట్. ఎలా అంటే వాళ్ళు రింకిల్స్ అనేది ప్యాక్ అనేది స్టిక్కీగా స్కిన్లో పట్టేస్తుంది. పట్టినప్పుడు వాళ్ళు నవ్వినప్పుడు ఈ cheek places, I mean nose places, chin ఇవన్నీ లూజ్ అయిపోవడానికి, రింకిల్స్ రావడానికి చాలా ఉన్నది కాబట్టి మ్యాక్సిమం అసలు మాట్లాడొద్దని చెప్పాలి.
ఓకే. ఓకే.
ఫేషియల్ చేసుకుంటే 100% మాట్లాడాలి. కాటన్ తీసుకొని దీన్ని స్లోగా రిమూవ్ చేసేసుకుందాం.
వావ్! చాలా బాగుందండి. ఒక 10 years వెనక్కి వెళ్ళిపోయినట్టుంది. ఏజ్ కూడా అండ్ ఫేస్ కూడా ఎంత సాఫ్ట్‌గా అయిందో గ్లో తెలుస్తుంది బాగా.
అవునవునండి, అవునవునండి.
ఓకే. అంటే ఈ ఫేషియల్ ఎన్ని వీక్స్‌కి ఒకసారి, అంటే ఎన్ని డేస్‌కి ఒకసారి చేసుకోవాలి?
కుదిరితే వీక్లీ వన్స్ చేసుకోవచ్చు, లేదు కుదరట్లేదు మనకి అని అనుకున్నప్పుడు మంత్లీ ట్వైస్ అయినా చేయించుకోవాలి అట్లీస్ట్.
ఓకే. ఓకే. అంటే వీళ్ళు ఒకసారి చేయించుకున్నాక అది మెయింటైన్ చేయడానికి ఏమైనా చిన్న చిన్న టిప్స్ పాటించండి.
100% మనం బనానా అనుకున్నాం కదండి, కంపల్సరీ బనానా పెట్టుకొని ఫేస్ వాష్ చేసుకోవాలి, కూల్ వాటర్తో వాష్ చేసుకోవాలి.
ఓకే.
నెక్స్ట్ వచ్చి ఇంట్లో ఏదైనా కుదిరితే ఏదైనా ఫ్రూట్ పెట్టుకుంటూ ఉండాలి. ఏజ్ మెయింటైన్ చేసుకోవడం కంపల్సరీ అనమాట. ఫేస్లో ఉన్న డల్నెస్ పోతూ రింకిల్స్ అవన్నీ తగ్గుతూ ఈ ఫేషియల్ మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది.
Thank you జ్యోతి గారు, మా సక్కులకు చాలా మంచి ఫేషియల్ పరిచయం చేశారు. Thank you very much.
Welcome Aparna.